మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. జాతకంలో మనకి మొత్తం ద్వాదశ రాశుల వారికి గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి శుభాశుభ ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం. అసలు ఈ rahu అలాగే కేతువుల యొక్క సంచారం వల్ల కూడా వాటి వల్ల కూడా కొన్ని అంటే ఆ యొక్క ఉండే అవి సంచరించే స్థానాన్ని బట్టి కొన్ని రాసులు వాళ్ళకి, అంటే కొన్ని రాసులు అంటే చాలా తక్కువే, ఎందుకంటే పాపగ్రహాలు 3, 6, 11 స్థానాల్లో సంచరించినప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. మిగతా ఏ స్థానాల్లో సంచరించినా కూడా అవి శుభ ఫలితాలను ఇవ్వవు. మరి అందులో ఎక్కువగా ప్రభావము జన్మలో రాహుకేతువులు ఉన్నప్పుడు, లేదా ద్వితీయంలో ఉన్నప్పుడు, చతుర్థంలో ఉన్నప్పుడు, పంచమ, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ద్వాదశాల్లో ఉన్నప్పుడు వీటి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అయితే మనకి సహజంగా ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అని అనుకున్నప్పుడు మనకి అవి జన్మలో ఉన్నప్పుడు లేదా ఇటు ఇప్పుడు ఒక జన్మలో ఒక కేతు ఉందనుకోండి, ఇప్పుడు ప్రకారంగానే చూసుకుంటే గోచార ప్రకారం సప్తమంలో సహజంగా మనకి rahu ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ rahu ఉన్న స్థానం బట్టి అక్కడి నుంచి సప్తమ స్థానంలో కేతు ఉండడం, ఏడో స్థానంలో కేతు ఉండడం అనేది జరుగుతుంది. అయితే మరి వీటి ప్రభావాల నుండి ఎలా బయటపడాలి? ఇది సహజంగా మనకి రాహుకాల దీపాలు అని పెడుతూ ఉంటారు. రాహుకాల దీపం పెట్టడం ద్వారా కొంత అవుతుంది. కేతువు యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. అయితే మరి ఈ రాహుకాల దీపాన్ని మనం ఎలా పెట్టుకోవచ్చు? చాలామందిలో ఉన్న అనుమానం ఏమిటంటే అసలు రాహుకాల దీపం ఇంట్లో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఏమవుతుంది? మరి ఇంట్లో పెట్టుకోనప్పుడు గుళ్ళోకి వెళ్ళి పెట్టుకోవాలి అనుకుంటే మరి ఈ మంగళవారాలప్పుడు అప్పుడు వచ్చే సమయాల్లో గుడులు తెరిచి ఉండవు కదా, అప్పుడు పరిస్థితి ఏంటి? లేదా మేము అంతంత దూరాలు నడిచి వెళ్ళలేం. ఇలాంటి అంటే మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ముందర మనకు అనుమానాలు ఎక్కువ ఉంటాయి. అంటే వెళ్ళడానికి మార్గాలు చూసుకోం, వెళ్ళకపోవడానికి ఉన్నవన్నీ చూసుకుంటూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మరి గుళ్ళోకి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే ఇంట్లో పూజా మందిరంలో వెలిగించుకోకుండా బయట బాల్కనీల్లో కానీ, ఇక్కడ మనం తులసి చెట్టు పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ శుభ్రపరచుకుని అక్కడ శుభ్రంగా ముగ్గు వేసుకుని ఈ యొక్క రాహుకాల దీపాన్ని వెలిగించవచ్చు. అసలు రాహుకాల దీపాన్ని వెలిగించే దాంట్లో మరి ఎందుకు చెప్తున్నారు కొత్తగా ఏవో వస్తున్నాయి అని రకరకాల మాటలు వస్తున్నాయి. ఇవి కొత్తగా వచ్చినవేం కాదు. నవగ్రహాలతో మనకి నవగ్రహాల్లో రాహుకేతువులు కూడా ఉన్నారు. ప్రతి గ్రహానికి కూడా అధిష్టాన దేవత ఉంటుంది, దానికి సంబంధించిన ధాన్యం ఉంటుంది, ఆ ధాన్యానికి సంబంధించిన దానం, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మనం జపం చేయించుకుంటూ ఉంటాం. మరి అలాంటప్పుడు ఆ యొక్క గ్రహానికి సంబంధించిన దీపం ఎందుకు ఉండదు? ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. రాహుకాల దీపం అనేది నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. రాహుకి అధిష్టాన దేవత దుర్గా, అందుకనే దుర్గా దుర్గతి నాశిని. మనకి దుర్గతి ఏదైతే ఉందో అంటే దురితాలు, అంటే మనకి కష్టాలు, శత్రుబాధలు, ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఈ దుర్గా ఆరాధన వల్ల తొలగుతాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ కుదిరితే గుడి వరకు వెళ్ళి ఈ యొక్క నిమ్మకాయలన్నీ కోసేసి వాటిని రసం తీసేసి డిప్ప వెనక్కి ఇట్లా వంచి దాంట్లో నువ్వుల నూనెతో ఈ యొక్క దీపారాధన అనేది చేయాలి. ప్రతి డిప్పలోనూ కూడా నిండా నువ్వుల నూనె వేసి అందులో పువ్వు ఒత్తి, కుంభవత్తి ఉంటుంది, ఒక్కొక్క ఒత్తు వేసి దాన్ని ఒక పళ్ళెంలో కానీ లేదా ఒక మనం ఏదైనా ఒక కొంతమంది అయితే ఇప్పుడు పేపర్ ప్లేట్స్ అని తీసుకుంటున్నారు, ఏదైనా సరే దాన్ని శుభ్రంగా మనము లైట్ పసుపు వేసి ఇలా రాసుకుని దాని మీద అష్టదళ పద్మం వేసి ఈ యొక్క 9 నిమ్మకాయలు కోసి కనీసం 5 డిప్పలైనా ఉండాలి, లేదా 9 రోళ్ళు 18. ఆయన రాహు యొక్క కాలము 18 సంవత్సరాలు కాబట్టి 18 నిమ్మకాయ డొప్పలు అంటే మనకు 9 నిమ్మకాయలు కోసుకుంటే సరిపోతుంది. వేసి ఆ రాహుకాల సమయంలో కనీసం శుక్రవారం మంగళవారం అయినా సరే ఈ రాహుకాల దీపం అనేది నిమ్మకాయ డిప్పల్లో వెలిగించాలి. అయితే ఇది మనం చేస్తున్నంతసేపు కూడా ఆ అమ్మవారి యొక్క ఆరాధన అంటే దుర్గా కవచాన్ని కానీ, లేదా దుర్గా షోడశి నామాలు ఉంటాయి అది కానీ, మంగళచండీ పారాయణ కానీ, ఇవేమీ రాకపోతే ఓం దుమ్ దుర్గాయై నమః అనే నామాన్ని కానీ చదువుకుంటూ ఈ యొక్క దీపాలను వెలిగించాలి. అలాగే ఇందులో ముఖ్యమైన నియమం ఏమిటి అంటే శుక్రవారం వెలిగించినా మంగళవారం వెలిగించినా కుదిరితే ప్రతిరోజు వెలిగించినా కూడా ఇక్కడ చేయవలసింది ఏంటంటే భోజనం చేయకుండా దీపారాధన చేయాలి. అలాగే ఇక్కడ రాహు మహర్దశ, రాహులో రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, అలాగే రాహు యొక్క గోచార రీత్యా కానీ అలాగే వాళ్ళ జన్మజాతక రీత్యా కానీ రాహు యొక్క స్థితి సరిగ్గా లేని వాళ్ళు ఈ యొక్క రాహుకాల దీపాన్ని అనేది వెలిగించడం ద్వారా శత్రుబాధలు, ఈతి బాధలు, ఆ మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక పరంగా ఉన్నవి, లేకపోతే ఏవైనా యాక్సిడెంట్స్ అయ్యే సూచనలు ఉంటే అవి, ఇవన్నీ కూడా తప్పకుండా ఆ తగ్గడం అనేది కనబడుతూ ఉంటుంది. అలాగే రాహు మాయాజాలకుడు కాబట్టి ఎందులోనైనా ఎవరి చేతనైనా మోసపోయే అవకాశం ఉన్నా వాటి నుండి కూడా ఆయన తప్పించడం అనేది జరుగుతుంది. మరి అట్ the same time కేతువు కూడా ఉంటాడు కదా అలాగే, కాబట్టి కేతువు కూడా లక్ష్మీ గణపతి ఆరాధన అంటే దీంతో పాటే లక్ష్మీ గణపతి ఆరాధన చేయడంలో దోషమేమీ లేదు. గణపతికి ప్రతిరోజు కూడా గరికెను సమర్పించడం ద్వారా ఈ కేతువు యొక్క ప్రభావం కూడా కాస్త తగ్గడం అనేది కనబడుతుంది. అయితే ఇక్కడ మొత్తం మీద కానీ చూసుకుంటే ఈ రాహుకాల సమయంలో ఎప్పుడైతే ఈ యొక్క నిమ్మకాయ దీపాన్ని అంటే ఈ యొక్క రాహుకాల దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళందరికీ కూడా శత్రువులు తప్పనిసరిగా తగ్గుతారు. అందులో ముఖ్యంగా దీన్ని ఒక నియమంగా అంటే ఒక 40 రోజుల పాటు కంటిన్యూగా చేయడం కానీ, లేదా మనకి ఈ 18 మంగళవారాలు 18 శుక్రవారాలు కింద పెట్టుకొని చేసుకున్నా కూడా వీటికి మంచి ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రాహుకేతువులు ఎవరికైతే సరిగ్గా లేరో వాళ్ళందరూ కూడా ఈ సమయాన్ని ప్రతిరోజు వచ్చే రాహుకాల సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ సమయంలో ఈ దీపారాధన చేయడం, ఎట్ the same దీపారాధన చేస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం ద్వారా వీటికి ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.